గ్రామంలో పంచాయతీ వద్ద నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో భూముల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి, మండల తెదేపా అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, గంగిన హనుమంతరావు, నున్నా కృష్ణ, ప్రత్యేక అధికారి జ్యోతి, ఎంఆర్ఓ కుమార్బాబు, బిక్కిన సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అక్రమాలన్నీ కూడా వెలుగులోకి తెచ్చి వాటిని సరి చేయడం కోసం ఏదైతే సర్వేలో జరిగిన లోటుపాట్లు కానీ రికార్డులో నమోదులో జరిగిన లోటుపాట్లు అన్నీ సరి చేయడం కోసం ఎవరైనా ఆక్రమణదారులు ఉన్నారా వాళ్ళని తొలగించి మళ్ళీ అసలైన యజమానికి భూములు అప్పచెప్పే కార్యక్రమం కూడా దీంట్లో ఉంది. ఇవాళ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గత ప్రభుత్వం ప్రజల ఆస్తులన్నీ కూడా కబ్జా చేసి అప్పులు తేవడం కోసం చేసిన కార్యక్రమాన్ని ఏర్పడింది. ఇవాళ రికార్డులన్నీ సరి చేయడం కోసం ప్రభుత్వం ఏదైతే రాజముద్ర ద్వారా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ ఎవరైతే ఎక్కడెక్కడ వక్ఫ్ భూములు కావచ్చు, రెవెన్యూ భూములు కావచ్చు, ధర్మ ధర్మ దేవాలయ ధర్మాదాయ భూములు కావచ్చు, వాటన్నింటినీ కూడా సర్వే చేసుకుంటూ కరెక్ట్ అయిన రికార్డులు మెయింటైన్ చేసుకొని ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడటం, కబ్జాదారులను దూరంగా పెట్టే లక్ష్యంలో ఇవాళ ఈ కార్యాచరణ జరుగుతోంది. ఇవాళ కాదు నిన్నటి వరకు కొంచెం ఎమ్మెల్సీ ఎన్నికల వల్ల ఆలస్యమైంది. ఈ రోజు నుంచి కూడా రెవెన్యూ సదస్సు జరగబోతున్నాయి. నెలాఖరు వరకు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు దాకా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాతేరులో రెండు రోజులు నడుస్తుంది. ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో దోపిడీ చేశారు, కొన్ని బోగస్ సర్టిఫికేట్లు పుట్టించి భూములు కబ్జా చేశారు. అవన్నీ కూడా ఇవాళ తిరగదోడి ఎంక్వైరీ చేసి అసలైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలాగా చూసే లక్ష్యం పెడుతున్నాం. నిషేధిత భూములు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా కబ్జా చేశారు. వాస్తవానికి ఏదైతే ప్రభుత్వ భూములు కబ్జా చేశారో వాటి నిషేధ జాబితా ఉంటాయి. కానీ ప్రైవేటు భూములు కూడా నిషేధ జాబితాలో పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన గత చరిత్ర చూసాం మనం. వాటన్నింటిని సరి చేసే దానికోసం ఈరోజు ఈ కార్యక్రమం.